దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడింది అనే విషయం తెలిసిందే. అయితే ఏ జిల్లా నుండి ఎవరు మంత్రులుగా నియమితులయ్యారు అనే విషయాల గురించి ఒకసారి ఇప్పుడు చూద్దాం. ముందుగా శ్రీకాకుళం జిల్లా టెక్కలి నుండి గెలిచినటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇక విజయనగరం జిల్లా సాలూరు నుండి గెలిచినటువంటి గుమ్మడి సంధ్యారాణి గారు రాష్ట్ర గిరిజన శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా విజయనగరం జిల్లా గజపతి నగరం నుండి గెలిచినటువంటి కొండపల్లి శ్రీనివాస్ గారు చిన్న మధ్య తరహా పరిశ్రమలు మరియు ఎన్ఆర్ఐ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇక విశాఖపట్నం జిల్లా పాయకరావుపేట నుండి గెలిచినటువంటి వంగలపూడి అనిత గారు రాష్ట్ర హోంశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇక తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నుండి ఘన విజయం సాధించినటువంటి janasena అధ్యక్షుడు పవర్ స్టార్ pawan kalyan గారు పంచాయతీరాజ్ పర్యావరణ అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా తూర్పుగోదావరి రామచంద్రపురం నుండి గెలిచినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇక పశ్చిమ గోదావరి జిల్లా పాలకొండ నుండి ఘన విజయం సాధించినటువంటి నిమ్మల రామానాయుడు గారు రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు నుండి ఘన విజయం సాధించినటువంటి janasena నాయకుడు కందుల దుర్గేష్ గారు పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇక కృష్ణా జిల్లా మంగళగిరి నుండి ఘన విజయం సాధించినటువంటి నారా లోకేష్ గారు IT మరియు మానవ వనరుల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కృష్ణా జిల్లా నూజివీడు నుండి విజయం సాధించినటువంటి కొలుసు పార్థసారథి గారు రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. అదేవిధంగా కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి విజయం సాధించినటువంటి కొల్లు రవీంద్ర గారు రాష్ట్ర గనులు మరియు ఎక్సైజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. గుంటూరు జిల్లా తెనాలి నుండి ఘన విజయం సాధించినటువంటి janasena నాయకుడు నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అలాగే గుంటూరు జిల్లా రేపల్లె నుండి ఘన విజయం సాధించినటువంటి అనగాని సత్యప్రసాద్ గారు రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ప్రకాశం జిల్లా అద్దంకి నుండి ఘన విజయం సాధించినటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రకాశం జిల్లా కొండపి నుండి గెలిచినటువంటి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుండి ఘన విజయం సాధించినటువంటి పి నారాయణ గారు రాష్ట్ర మున్సిపల్ మరియు అర్బన్ డెవలప్మెంట్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుండి ఘన విజయం సాధించినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అనంతపురం జిల్లా ఉరవకొండ నుండి ఘన విజయం సాధించినటువంటి పయ్యావుల కేశవ్ గారు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అనంతపురం జిల్లా పెనుగొండ నుండి ఘన విజయం సాధించినటువంటి ఎస్ సవితి గారు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అనంతపురం జిల్లా ధర్మవరం నుండి ఘన విజయం సాధించినటువంటి సత్యకుమార్ యాదవ్ గారు, ఈయన బీజేపీ నుంచి ఘన విజయం సాధించారు, రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఇక కర్నూలు జిల్లా కర్నూలు సిటీ నుండి ఘన విజయం సాధించినటువంటి టీజీ భరత్ రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కర్నూలు జిల్లా బనగానపల్లి నుండి ఘన విజయం సాధించినటువంటి బీసీ జనార్దన్ రెడ్డి రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది.
అదేవిధంగా కర్నూలు జిల్లా నంద్యాల నుండి ఘన విజయం సాధించినటువంటి ఎండి ఫరూక్ రాష్ట్ర మైనారిటీ మరియు న్యాయశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఇక కడప జిల్లా రాయచోటి నుండి ఘన విజయం సాధించినటువంటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు రాష్ట్ర రవాణా మరియు యువజనుల సర్వీసు శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇక చివరిగా చిత్తూరు జిల్లా కుప్పం నుండి ఘన విజయం సాధించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ వీడియో 12 జిల్లాలను ప్రాతిపదికన తీసుకుని చేయటం జరిగింది, గమనించగలరు. ఈ విధంగా శ్రీకాకుళం జిల్లా నుండి ఒకరు, విజయనగరం జిల్లా నుండి ఇద్దరు, విశాఖపట్నం జిల్లా నుండి ఒకరు, తూర్పుగోదావరి నుండి ఇద్దరు, పశ్చిమ గోదావరి నుండి ఇద్దరు, కృష్ణా జిల్లా నుండి ఇద్దరు, గుంటూరు నుండి ఇద్దరు, ప్రకాశం నుండి ఇద్దరు, నెల్లూరు నుండి ఇద్దరు, అనంతపురం నుండి ముగ్గురు, కర్నూలు నుండి ముగ్గురు, కడప నుండి ఒకరు, ఈ విధంగా మంత్రులుగా నియమితులు అవ్వడం జరిగింది.
ఇక చిత్తూరు నుండి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండటం జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.